ఈరోజు పృథ్వీ మీదనే భూవైకుంఠంగా పరిగణించేటువంటి తిరుపతి, అత్యంత పరమ పవిత్రమైనటువంటి తిరుపతి యొక్క బాలాజీ ప్రసాదం ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో దానిలోనే ఆవు, పంది, ఫిష్ ఆయిల్ని కలిపి హిందువులని భ్రష్టు పట్టించేటువంటి ఒక భయంకరమైన కుట్ర ఇక్కడ పన్నడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరంలో ఏదైతే ప్రథమ సిపాయి తిరుగుబాటు జరిగిందో ఆ సందర్భంలో కూడా బ్రిటిషులు మన సిపాయిలు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంటే హిందువుల ధర్మ భ్రష్టు పట్టించడానికి అప్పుడు కూడా వాళ్ళు ఆవు చర్బీని అక్కడ లేపన చేయడం జరిగింది. ఆ రకంగా హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి పెద్ద కుట్ర ఇది. కేవలం ఏదో ఒక అడల్ట్రేషన్ జరిగింది అలాంటి ఒక సందర్భం కాదు. అందువల్ల ఇలాంటి అంటే ప్రాయశ్చిత్తం లేనటువంటి పాపము, నేరము చేసినటువంటి వాళ్ళందరికీ కూడా కఠినాతి కఠిన శిక్ష అనేటువంటిది జరగాలి. టీటీడీలో ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి ఇతర మతస్థులు, క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే అక్కడి నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ కూడా మీరు టీటీడీలో ఏదైనా ఆర్టీఐ వేస్తే వాళ్ళు ఏమంటారు, మేము ఆర్టీఐ పరిధిలోకి రాము, మీకు సమాధానం ఇచ్చేటువంటి అవసరం లేదు అని వాళ్ళు ఈరోజు అహంకారపూరితంగా చెప్తున్నారు. దాని గురించి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము చంద్రబాబు నాయుడు గారికి, మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటే, మీకు మీరు చేసేటువంటి పనిలో మీకు నిబద్ధత ఉంటే మీరు టీటీడీని ముందు ఆర్టీఐ పరిధిలోకి తీసుకొచ్చి పబ్లిక్ ఫండ్ నుండి జరుగుతున్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో పబ్లిక్కి సమాధానం ఇవ్వండి. ఈరోజు మీరు దాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం ఏది చేస్తున్నారో ఇది చాలా దారుణమైనటువంటిది. దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ ఉండాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మ బోర్డు ఏదైతే ప్రారంభం చేయాలని చెప్పారో దాన్ని మేము స్వాగతిస్తున్నాము, వారు వారికి మేము అభినందిస్తున్నాము. మేము అందరూ హిందూ సంఘాలు దానికి అండగా ఉంటాము, దాన్ని ప్రారంభం చేయాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్! ఇప్పుడు హిమాయత్ నగర్ లో అన్ని హిందూ సంఘాల ఆధ్వర్యంలో, భాగ్యనగర్లో ఉన్నటువంటి అన్ని హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ నిరసన చేస్తున్నాము. ఇది ఇప్పుడు ఈ Himayat Nagar T T D temple premises నుండి బషీర్బాగ్ సర్కిల్ వరకు ఈ ఒక ర్యాలీ ఉంటుంది. ర్యాలీలో కూడా మనం ఈ రకమైనటువంటి డిమాండ్లంతా చెప్తూ కూడా మనము ర్యాలీని బషీర్బాగ్ సర్కిల్లో మనం ఎండ్ చేస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
हाथ में पकड़ो, थोड़ा हाथ में पकड़ो,
తిరుపతి లడ్డూవే కాదు, నానా రకాల మాట్లాడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు కోట్లాది మంది హిందువులకు మరి ప్రసాదంగా ఇచ్చినటువంటి లడ్డూలు కలిపిన నెయ్యిలో ఈరోజు జంతువుల కొవ్వులు అవశేషాలు కలిసినటువంటి విషయం చాలా మంది కూడా బాధించింది.
थोड़ा ऊपर पकड़ो। हाँ हमारे
ఈ గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అన్ని రకాల అవినీతి పైన కూడా వివిధ ప్రభుత్వాల దృష్టికి, ప్రభుత్వ ప్రతిపక్షాల దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కానీ మరి ప్రభుత్వ కా ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎవరు కూడా స్పందించిన పాపాన పోలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ యొక్క కొండపైన ఉన్నటువంటి అన్య మత ఉద్యోగస్తులను వెంటనే తొలగించాలి.